పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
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 జగమే జై కొట్టిన జెండా.
జగమే జై కొట్టిన జెండా.
జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో, బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
శోభన్ రెడ్డి, రామన్నపేట మాది. నేను గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసాను. నేను యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా పనిచేసిన, యూత్ కాంగ్రెస్లో 15 సంవత్సరాలు పనిచేసిన, కాంగ్రెస్ కమిటీ డీసీసీలో 5 సంవత్సరాలు పనిచేసిన. తర్వాత కొన్ని కారణాల వలన బీఆర్ఎస్ పార్టీ పోవాల్సి వచ్చింది. ఒక సంవత్సరం పాటు దాంట్లో పనిచేసాను నేను అలా. ఇప్పుడు మళ్ళీ నా సొంత పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. మా మాజీ ఎమ్మెల్యే సంజీవన్న నాయకత్వంలో, సునీలన్న నాయకత్వంలో పనిచేయాలని రావాల్సి వచ్చింది. నా సొంత పార్టీకి నేను వచ్చినందుకు నాకు గర్వంగా ఉంది. నేను ఈ పార్టీలో కొనసాగుతా. ఇక ముందు పార్టీ కొరకు అహర్నిశలు కష్టపడి కార్యకర్తలతో అందరితో కలిసిమెలిసి పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తాను. ఇంతకుముందు మా గ్రామంలో ఇందిరమ్మ కాలనీ కానీ, ఇటువంటి అన్ని ఏవైనా కానీ మాకు ఇల్లు కట్టేయడంలో కానీ కాంగ్రెస్ పార్టీ పనిచేసింది. చిన్న చిన్న పనులే కాకుండా చాలా పనులు కూడా చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ పనిచేయాలనుకుంటున్నాం. దానికే పనిచేస్తాం.